ఏపీలో స్థానిక ఓటర్ల జాబితా తయారీకి ప్రత్యేక సాఫ్ట్వేర్, అంటే పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా ఇలా మనకి స్థానిక ఎన్నికలకు సంబంధించి ప్రత్యేక సాఫ్ట్వేర్ అయితే ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట ఆంధ్రప్రదేశ్లోని. సో వివరాల్లోకి వెళ్తే స్థానిక సంస్థల ఎన్నికలకు జిల్లా, మున్సిపాలిటీ, మండల స్థాయిలో ఓటర్ల జాబితాను సులువుగా తయారు చేసేలా ఎలక్టోరల్ రోల్ మేనేజ్మెంట్ సిస్టమ్ పేరుతో ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించినట్లు ఎన్నికల సంఘం అయితే తెలియజేసింది. అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితాల నుంచి మున్సిపాలిటీలు, పంచాయతీల వారీగా జాబితాల తయారీకి ఈ సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్నట్టు వివరించారు. ఇదే విషయాన్ని రాజకీయ పార్టీలకు తెలియజేశామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఓటర్ల జాబితా తయారీపై ఈ నెల 8 నోటిఫికేషన్ ఇచ్చారనమాట. అదే విషయంపై విజయవాడలో మీటింగ్ అయితే పెట్టారు. సాఫ్ట్వేర్ వినియోగం, ఉపయోగాలను వివరించారు. తెదేపా, వైకాపా, జనసేన, భాజపా, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ సహా 13 పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. పంచాయతీ ఎన్నికల్లో ఏ గ్రామ ప్రజలు ఆ గ్రామంలోనే ఓటు వేసేలా ఏర్పాట్లు చేయాలని పార్టీల ప్రతినిధులు ఈ సిఈసిని అయితే కోరారు. స్థానిక సంస్థలకు ఎన్నికల సకాలంలో నిర్వహించాలని, నామినేషన్లు ఆన్లైన్లో వేసుకునే అవకాశం ఇవ్వాలని కోరారు. వారి విజ్ఞప్తులపై ఆమె సానుకూలంగా స్పందించారు. సమావేశంలోని మిగిలిన వారందరూ పాల్గొన్నారు. ఓటర్ల డేటా భద్రంగా ఉంటుందన్నమాట. సో కొత్తగా తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ ప్రకారం ఓటర్ల జాబితా అనేది మనకి డేటా అనేది భద్రంగా ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం సహకారంతో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓటర్ల జాబితాలు సేకరించామని, స్వర్ణ సర్వర్ల నుంచి జిల్లా, మండల, మున్సిపల్ అధికారుల లాగిన్కి డేటా వెళ్తుంది. వాటి నుంచి పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్ల వార్డులు, డివిజన్ల వారీగా ఓటర్ల జాబితా సిద్ధం చేయొచ్చు అని చెప్పేసి అన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఏపీలోని పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కొత్త విధానం అయితే రాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.